దూది పుల్లలతోటి సూపర్ ఐడియా షేర్ చేస్తానండి. అదేనండి, ఇయర్ బడ్స్ 10 రూపీస్ పడితే ప్యాకెట్ దొరుకుతుంది కదా, దాంతో మంచి ఐడియా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వీటికి కలర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర యాక్రిలిక్ పెయింట్ లేకపోతే నెయిల్ పాలిష్ కూడా వాడచ్చండి. కొన్నిటికి రెడ్ వేసాను, కొన్నిటికి పికాక్ గ్రీన్ వేసాను, గోల్డ్ కలర్ కూడా వేసుకోవచ్చు. కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక అట్ట ముక్కను తీసుకుని ఒక పెద్ద సైజు అట్ట ముక్క, అలాగే దానికంటే చిన్నది అండ్ దానికంటే చిన్నది, అలా మూడు సైజెస్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పెద్దది కట్ చేసుకున్నాం కదా, దాని చుట్టూ రెడ్ కలర్ ఈ దూది పుల్లలు అతికించుకుని దానిపైన మళ్ళీ అట్ట ముక్క పెట్టుకుని మళ్ళీ గ్రీన్ కలర్ అనేవి అతికించుకోవాలి. దానిపైన చిన్న అట్ట ముక్కను అతికించుకుని అది కూడా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత పైన మధ్యలో స్టోన్ పెట్టుకున్నానండి, రెడ్ కలర్ స్టోను. ఇప్పుడు ఈ అట్ట ముక్క అంతా కవర్ అయ్యేదాకా చుట్టూ గోల్డ్ కలర్ చైన్ ఉంటే దాన్ని, అలాగే వైట్ కలర్ స్టోన్ చైన్ ఉంటుంది కదండి, దాన్ని ఇలాగా చుట్టేసుకున్నాను. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి బ్లాక్ కలర్ తాడు ఉంటుంది కదండి, తాడునైతే ఇలా గమ్ తోటి అతికించేసుకుంటున్నాను. వీడియో అర్థం కాకపోతే ఫుల్ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంతేనండి, చాలా ఈజీగా జడపిల్లలు రెడీ అయిపోయినట్టే. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much for watching.